Hello hi friends, welcome to the Telugu Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే అరిటాకులో ఫిష్ ఫ్రై. ఈ అరిటాకులో ఫిష్ ఫ్రైని ఇలా తయారు చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అరిటాకుల్లో ఫిష్ ఫ్రై అంటున్నారు, ఎక్కువగా ఆయిల్ వేసి ఫ్రై చేయాలేమో అనుకుంటున్నారా? అలా ఏమీ అవసరం లేదండి. ఆయిల్ అయితే ఎక్కువగా వేయనవసరం లేదండి. ఇప్పుడు ఈ ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. అరిటాకుల్లో ఫిష్ ఫ్రైని తయారు చేసుకోవడానికి అరకిలో చేపలని తీసుకొని వీటిని నీట్గా కడుక్కొని ఇలా చిన్న చిన్న ఘాట్లుగా పెట్టుకొని సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక ట్రేని తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, అర టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియా జీరా పొడి, అర tea spoon garam masala, 1 table spoon నువ్వులు, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చూసారు కదా, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ మాత్రమే వేశాను. ఇంకా ఆయిల్ ఎక్కువగా వేయనవసరం లేదు. ఇలా ఆయిల్ వేసుకున్న తరువాత ఇందులో కొంచెం కొత్తిమీరని వేసుకుని ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ చేపల్ని నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ఘాట్లుగా పెట్టుకున్నాం కదా, చేపల్ని తీసుకొని ఆ చేపలకి ఈ మసాలా అంతా బాగా పట్టేటట్లు ఈ విధంగా కోట్ చేసుకోవాలి. ఇలాగే మనం తీసుకున్న చేపలన్నింటికి ఈ మసాలాతో బాగా కోట్ చేసుకొని సైడ్ పెట్టుకుందాం. తరువాత ఒక ప్లేట్ని తీసుకొని ఇందులో ఒక సిల్వర్ ఫాయిల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఇక్కడ డైరెక్ట్గా చేపనే ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి చేప ఎంత సైజులో ఉంటుందో ఆ సైజుని చూసుకొని సిల్వర్ ఫాయిల్ని కట్ చేసుకోవాలి. అలాగే అరిటాకుని కూడా అదే సైజులో కట్ చేసుకోవాలి. ఇలా సిల్వర్ ఫాయిల్ వేసుకుని తరువాత దానిపైన అరిటాకు వేసుకోవాలి. తరువాత మసాలాతో కోట్ చేసుకున్న చేపని తీసుకొని ఈ అరిటాకులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తరువాత సిల్వర్ ఫాయిల్ అరిటాకుతో కలిపి ఇలా అన్ని వైపులకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. మనం తీసుకున్న చేపలన్నింటినీ ఇదే విధంగా సిల్వర్ ఫాయిల్ అరిటాకుతో ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. మనం తీసుకున్న చేపలన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని థిక్గా ఉన్న కడాయిని కానీ ప్యాన్ కానీ పెట్టుకోవాలి.
తరువాత ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ ప్యాన్లో ఒక స్టాండ్ని పెట్టుకోవాలి. ఇలాంటి ఒక స్టాండ్ని పెట్టుకున్న తరువాత ఈ స్టాండ్ పైన ఒక ప్లేట్ని పెట్టుకోవాలి. ప్లేట్ని పెట్టుకున్న తరువాత మనం ముందుగుండా రెడీ చేసుకున్న చేపల్ని ఈ ప్లేట్లో ఎన్ని పడితే అన్ని పెట్టుకోవాలి. ఇలా ప్లేట్కి సరిపడ్డ చేపల్ని పెట్టుకున్న తరువాత ఫస్ట్ 5 నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని స్టీమ్ చేసుకోవాలి. 5 నిమిషాలు ఇలా స్టీమ్ చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాలు వీటిని స్టీమ్ చేసుకోవాలి. ఇంతే అండి, అరిటాకుల్లో ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా అరిటాకుల్లో చేపల్ని స్టీమ్ చేసుకోవటం వల్ల ఆ అరిటాకు ఫ్లేవర్ అంతా ఆ చేపలకి పట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, చేప చాలా బాగా ఫ్రై అయ్యింది. సిల్వర్ ఫాయిల్ అరిటాకులో చేప పెట్టి స్టీమ్ చేసే రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో రేపు మన ఛానల్లో కలుసుకుందాం. బాయ్ అండి.